హలో అందరికీ, welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్తీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇవాళ నేను ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. దుబాయ్లో డే త్రీ వ్లాగ్ అనమాట ఇవాళ నేను మీతో షేర్ చేసుకోబోయేది. సో మగువులందరికీ ఎంతో ఇష్టమైనటువంటి goldsouk అయితే మేము వెళ్ళిపోతున్నాము. దుబాయ్ వచ్చి goldsouk వెళ్ళకపోతే ఎలాగా? సో నా కళ్ళతో goldsoukని చూసేసి మీకు కూడా చూపించేయాలి అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాను అనమాట. సో ఎప్పుడెప్పుడు వెళ్దామా goldsoukకి అని చాలా ఆరాటపడుతుంటే మా హస్బెండ్ ఆ ఆరాటం మీద అలా నీళ్ళు చల్లేశారు. సో నీకు నచ్ నచ్చినంతసేపు చూసుకో, కానీ నీకు ఏ మాత్రం కొన్ను అని చెప్పేసి ముందే అనేసారు అనమాట. ఈ మగాళ్ళందరూ ముందే ఉంటారండి ఇలాంటి విషయాలు అయితే మాత్రం. సో నేను కొన్ను అన్న విషయాన్ని కరాఖండిగా చెప్పడానికి. సో ఆడవాళ్ళందరికీ ఇష్టమైంది గోల్డ్, మగవాళ్ళకి ఇష్టం లేనిది గోల్డ్. సో ఎందుకనేది నాకైతే అర్థం కాదు. సో మేమైతే ఇంకా goldsouk అయితే వచ్చేసాము. goldsouk అయితే అంటే ఏం లేదండి, ఇక్కడ సౌక్ మీన్స్ వీధి అని అనమాట. సో ఒక వీధి వీధి మొత్తం కూడా మనకి గోల్డ్ షాపులు అనేవి ఉంటాయన్నమాట. సో మేము స్టార్టింగే మేము ఇలా ఒక షాపింగ్ కాంప్లెక్స్లోకి అయితే దూరిపోయాము. సో అక్కడ మీకు తెలిసిందే కదండి, మేము కొన్ని నల్లపూసలు అవన్నీ బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా చూపించమన్నాం అనమాట. వాళ్ళు చక్కగా చూపించారు అన్నీ కూడా. సో అవన్నీ చూపించిన తర్వాత మేము మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళని కనుక్కొని వస్తామండి అని చెప్పేసి నెమ్మదిగా జారుకొని బయటకు అయితే వచ్చేసాము. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళు మాతో పాటుగా లోపలికి అయితే రాలేదనమాట. ఎక్కడ మేము కొనమంటాము అని చెప్పేసి వాళ్ళు బయట బయటే తిరిగారు తప్పితే మా వెనకాతల అస్సలు రాలేదు. మీ రేట్లు మీరే అడుక్కోండి, మీ మీ షాపింగ్ మీరే చేసుకోండి అన్నట్టుగా వదిలేశారండి మమ్మల్ని. ఇక్కడ దుబాయ్లో అసలు దౌర్జన్యంగా ఎవరైనా అలా చేస్తారా? మీ హస్బెండ్స్ కూడా ఇలాగే ఉంటారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వాళ్ళైతే బయట బయటే తిరిగారనమాట. ఇంకా మేమే అలాగా తిరిగాము లోపల. సో ఇక్కడ చూసినట్లయితే మనకి రకరకాల స్టోన్స్ కానివ్వండి, రాళ్ళు, పచ్చలు, కెంపులు, ముత్యాలు ఇవన్నీ ఉంటాయి కదండి. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ అలాగే మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బిస్కెట్స్ రూపంలో కూడా ఉన్నాయన్నమాట. మనం కావాలంటే అలా కూడా కొనుక్కోవచ్చు. కాకపోతే మనమైతే అలా కొనుక్కొని తీసుకురాకూడదండి. ఇక్కడ మీ ఇష్టం, మనం దుబాయ్లో ఎంతైనా కొనుక్కోవచ్చు, ఏదైనా కొనుక్కోవచ్చు. కాకపోతే మనకి దుబాయ్ నుంచి తీసుకొచ్చేటప్పుడు వీళ్ళైతే ఏమనరు, కానీ మనకి ఇండియాలో మాత్రం పట్టుకుంటారనమాట. సో పర్టికులర్గా ఎంత తీసుకురావాలని ఉంటుందన్నమాట. సో గోల్డ్ బిస్కెట్స్ అలాంటివి అయితే అస్సలు తీసుకురాకూడదు, ఆభరణాల రూపంలో అయితే తీసుకురావచ్చు అనమాట. అయితే మేము ఇక్కడ వన్ బై వన్ షాపింగ్ అవన్నీ చూసుకొని మంచిగా చల్ల చల్లగా ఐస్ క్రీమ్ అయితే తిరి తినేసి మళ్ళీ అక్కడి నుంచి బయటకు అయితే వచ్చేసాం అనమాట. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ బిల్డింగ్లో మనకి చాలా రకాల ఐటమ్స్ తయారు చేసే షాప్స్ అవన్నీ కూడా ఇందులోనే ఉన్నాయన్నమాట. సో అవన్నీ క్లోజ్ అయ్యి ఉన్నాయన్నమాట. మేము జస్ట్ కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న షాపింగ్ అంతా చూసుకొని బయటకైతే వచ్చేసాము. అక్కడి నుంచి మనకి గోల్డ్ సౌక్లోకి ఆ వీధిలోకి అలా నడుచుకుంటూ వెళ్ళాలండి. నడుచుకుంటూ వెళ్ళే దారిలో మనకి ఇలాంటి షాప్స్ అనేవి చాలా కనిపిస్తాయి అన్నమాట. అంటే dry fruits and nuts and masala సామాన్లు ఇక్కడ చాలా ఎక్కువ అమ్ముతారు. అసలు నేను అసలు ఇందులో కొన్ని రకాలు చూడలేదన్నమాట. మసాలా సామాన్లు కూడా ఇన్ని రకాలు ఉంటాయా అన్నది ఇక్కడికి వచ్చిన తర్వాతే నాకు అర్థమైంది. అన్ని రకాలు అమ్ముతారండి బాబు. సో అవన్నీ ఇవేంటి అవేంటి అని మనం అడిగితే అవన్నీ బిర్యానీలో వేసుకునేవే, మసాలా సామాగ్రిలో వేసుకునేవే అని చెప్పేసి అంటారనమాట. సో ఇంకా అలా స్టెప్ బై స్టెప్ మేము అవి కూడా చూసుకుంటూ అలా గోల్డ్ సౌక్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. సో గోల్డ్ సౌక్లో మనం ఎంటర్ అవుతుండగానే చెమటలు చూసారా? సో చెమటలు అయితే ఫుల్ కారే అనమాట. ఏదో స్నానం చేసినట్టే మాకు చెమటలు కారాయి. సో చాలా హ్యూమిడిటీ ఉందండి, చాలా ఉక్కగా ఉంది ఆ రోజైతే మాత్రం. ఇంకా ప్రజెంట్ సమ్మర్ కదా, ఇంకా మేము అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఎప్పుడైనా మాకు చెమటలు మరీ ఎక్కువ అనిపిస్తే ఒక షాప్లోకి దూరడం, లేదనుకుంటే బయట నుంచి చూడడం అలా చేసాం అనమాట. ఇక్కడ మనకి గోల్డ్ షాప్లో కూడా రే మూడు వైపుల నుంచి మనకి దారి అనేది ఉంది అందులోకి ఎంటర్ అవ్వడానికి. సో మేము స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క షాపు చూసుకుంటూ వెళ్తున్నాము. ఈ గోల్డ్ షాప్లోకి ఎంటర్ అవ్వడానికి ముందు మనకి ఇండియాకి సంబంధించినటువంటి మల్బార్ కానివ్వండి, అండ్ అలాగే జాయ్లుకాస్ కానివ్వండి, జిఆర్టీ ఇలాంటి షాప్స్ కూడా మనకి చాలానే ఉన్నాయి ఇక్కడ. If in case బయట మనం అమ్మో కొనలేము, మనకు నమ్మకం ఉండదు అని అనుకుంటే మనం ఆ షాప్స్లో కూడా చక్కగా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. సో మేమైతే ఇంక ఇండియాలో అవన్నీ చూసిన షాప్లే కదా, ఇక్కడేం చూస్తాంలే అని చెప్పేసి మేము వాటిలోకి అయితే దూరలేదన్నమాట. ఓన్లీ గోల్డ్ షాప్లో మాత్రమే మేము దూరాము. ఇవే మేము కవర్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. మనకి వీధికి ఇరువైపులా మనకి షాప్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ కూడా లోకల్ యుఏఈ వాళ్ళకి సంబంధించినటువంటి ట్రెడిషన్కి సంబంధించినటువంటి గోల్డ్ ఐటమ్స్, హారాలు కానివ్వండి, వాళ్ళ ట్రెడిషనల్ తగ్గట్టుగా డ్రెస్సులు కానివ్వండి, ఇవ నెక్లెస్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి పెద్ద పెద్ద రింగ్స్, లేకపోతే డ్రెస్సుల రూపంలో జ్యువెలరీ అనేది చాలా బాగా డిజైన్ చేసి పెట్టారు. ఇదంతా కూడా ఎక్కువ ఎయిటీన్ క్యారెట్స్లో మనకి అవైలబుల్లో ఉన్నాయి. మనకి లోకల్ షాప్లో ఏం చూసుకున్నా సరే ఎయిటీన్ క్యారెట్స్లోనే ఎక్కువ ఉన్నాయండి. చక్కగా ఎయిటీన్ క్యారెట్స్లో కూడా మనం గోల్డ్ కొనుక్కుంటే రిటర్న్ మనకి ఎయిటీన్ క్యారెట్సే వస్తుంది అనమాట. సో ఇందులో ఐటమ్స్ చూ అసలు ఎలా వేలగట్టారంటే ఏంట్రా బాబు ఇంత బంగారాన్ని, వాళ్ళు ఏదో రోల్డ్ గోల్డ్ షాప్లో మనకి వేలగడతారు కదా, అలా వేలగట్టారనమాట. అండ్ అలాగే అన్నీ పెద్ద పెద్ద ఐటమ్సే, ఇంకా పెద్ద పెద్దగానే ఉన్నాయి. ఇంకా వాళ్ళంతా హెవీగా వేసుకుంటారేమో. సో ఇక్కడ పక్కన వాళ్ళు ఎవరో హారం కోసం అడుగుతూ ఉంటే నేను కూడా అక్కడ చూసాను అనమాట. దాన్ని కర్రతో తీస్తున్నారు ఆ పైనుంచి. సో నెక్స్ట్ మేము అలా ఇంకొంచెం ముందుకొస్తే మనకి ఇక్కడ ఓల్డ్ గిన్నీస్ రికార్డులోకి ఎక్కిన అతి బరువైన, అంటే వరల్డ్లోనే అతి పెద్దది, అతి బరువైన రింగ్ ఇదేనమాట. సో దీన్ని అక్కడ మనకి షోకేస్లో పెట్టి చూపించారు. ఇది కొనడానికైతే కాదంటండి, జస్ట్ మనకి అక్కడ ఉంటుందన్నమాట. ఇది ట్వంటీ వన్ క్యారెట్స్లో ఈ గోల్డ్ రింగ్ని తయారు చేశారంటండి. సో ఈ హోల్ మొత్తం ఈ రింగ్ యొక్క హోల్లో మన ఫ్యామిలీ మొత్తం దూరిపోయేంత ఉందన్నమాట. సో ఇది మొత్తం బరువు fifty eight point six eight six ఉందండి, ఓన్లీ గోల్డ్ అనమాట. అండ్ అలాగే ఇందులో ఉండేటటువంటి స్టోన్స్ మనకి five point one seven K Gs అయితే వచ్చిందనమాట. ఇంకా టోటల్ టోటల్ రింగ్ అనమాట. So gold weight and stones వెయిట్తో కలిపితే sixty three point eight five ఎలా ఉందన్నమాట. సో ఇంకా దీన్ని మనం చూసిన తర్వాత మేము షాప్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. సో అక్కడ కొన్ని నెక్లెస్లు అవన్నీ కూడా చూసాం అనమాట. నేను పెట్టుకున్న ఈ నెక్లెస్ ఏదైతే ఉందో అది ఎయిటీన్ క్యారెట్స్లో ఉందన్నమాట. సో ఈ ఇక్కడ చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్ అనండి. కాకపోతే తరుగు అనేది చాలా ఎక్కువ చెప్తున్నారు. ఇక్కడ మనం తరుగు కూడా బార్గెన్ చేయాల్సి ఉంటుందన్నమాట. మనం ఎంత బాగా బేరం ఆడితే అంత తగ్గించుకొని ఇక్కడ కొనుక్కొని పట్టుకెళ్ళొచ్చు, లేకపోతే మనం మోసపోతాం అన్నట్టు. సో వాళ్ళకి నచ్చిన రేటు వాళ్ళు చెప్తారు తరుగు అనేది. సో మనమే అడగాల్సి ఉంటుంది. సో ఇంకా మేము జస్ట్ ఇవన్నీ కూడా చూసి అలా బాగున్నాయి అనుకొని మేము బయటకైతే వెళ్ళిపోయాము. కానీ ఐటమ్స్ అయితే మాత్రం ఎయిటీన్ క్యారెట్స్లో కూడా చాలా బాగున్నాయి. ఎయిటీన్ క్యారెట్స్లో కొనుక్కుంటే కొంచెం బాగుంటుందండి. ఎలాగైనా మనకి రిటర్న్ కూడా ఎయిటీన్ క్యారెట్సే వస్తుంది కాబట్టి ఇంకా ప్రాబ్లం ఏం లేదు. సో మనం కొనుక్కోవచ్చు ఈజీగా, చక్కగా బోల్డ్ అన్న ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఎంత పెద్ద పెద్ద ఐటమ్స్ వాళ్ళు ఎంత బాగా పెట్టుకుంటారో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇంకా మనమైతే ఇంత పెద్దవి ఎప్పుడు పెట్టుకోలేము, ఇంకా వాటిని చూడటం వరకే అన్నట్టుగా. ఇంక ఇక్కడ మనకి జ్యువెలరీ ఎలా అనేది తయారు చేసి పెట్టారంటే వాళ్ళు లోపల లేడీస్ వేసుకునే ఇన్నర్స్తో సహా కూడా ఉన్నాయన్నమాట. అన్ని రకాలు ఉన్నాయి. సో వీటిని చూస్తుంటే ముచ్చటేస్తుంది, కానీ కొనుక్కోవాలని మాత్రం అనిపించట్లేదు. ఇంకా డబ్బులు మరీ ఎక్కువైతే ఏం చేస్తామండి, ఇగో ఇలాంటి ఐటమ్సే మనం కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇవి అన్నీ పెట్టుకోవడానికా బ్యాంకులో దాచుకోవడానికా నాకైతే అర్థం అవ్వట్లేదు. అన్ని రకాలు ఉన్నాయి. వీళ్ళ ట్రెడిషన్కి తగ్గట్టుగా వామ్మో ఎన్ని ఉన్నాయో చక్కగా ఈ గాజు అద్దాల్లోంచి మనకి క్లియర్గా పెడుతున్నారు. ఇక్కడ దొంగలు కూడా వచ్చి ఇట్లా బద్దలు కొట్టేసి పట్టుకెళ్ళరేమో అన్నంత క్లియర్గా రోడ్డు మీదకే పెట్టేశారనమాట. సో వీధి వీధి పొడుగునా ఇంక ఇవే ఉన్నాయి మనకి, దారి పొడుగునా ఇవే ఉన్నాయి, చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అయితే ఇండియాకి ఇక్కడికి గోల్డ్ వేరియేషన్ వచ్చేస్తే చూస్తే కనుక సో పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదండి. ప్రజెంట్ మనకి ఇండియాలో కూడా గోల్డ్ రేట్ అనేది తగ్గింది కాబట్టి సో గ్రామ్ మీద వన్ ఫిఫ్టీ వన్ రూపీస్ ఇలా మనం ఆదా చేసుకోగలం అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. ఇంకా గోల్డ్ క్వాలిటీ ఇక్కడ బాగుంటుంది అని అంటారా, సో అక్కడ ఇప్పుడు ప్రతి దేశం నుంచి ప్రతి దేశానికి వెళ్తున్నాయి కాబట్టి క్వాలిటీ కూడా మ్యాక్సిమం అన్ని రకాలు అన్ని దిక్కులా దొరుకుతున్నాయి అన్నమాట. దుబాయ్లోనే క్వాలిటీ బాగుంటుంది అనేది ఏం లేదండి. సో ఇదండి ఇవాల్టి నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. మరొక మంచి వీడియోతో.